Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులందరికీ దీపావళి శుభాకాంక్షలు. శ్రీవారి ఆలయంలో దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం ప్రాతకాల ఆరాధనలు పూర్తయిన తర్వాత సర్వభూపాల వాహనం పైన ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామి వారిని వేంచేపు చేసుకొని బంగారు వాకిల్లో దక్షిణాభిముఖంగా సర్వసైన్యాధ్యక్షులైనటువంటి విశ్వక్సేనుల వారిని వేంచేపు చేసుకొని దీపావళి ఆస్థానాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి మూలమూర్తికి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, ఉత్సవమూర్తులకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ బంగారు వాకిల్లో పంచముఖాల కొలువు వైభవంగా నిర్వహించారు. అనంతరం అక్షతారోపణ కార్యక్రమాన్ని నిర్వహించి రూపాయి హారతులు, ట్రస్ట్ ఫండ్ హారతులు, విశేషమైన సాంప్రదాయపరమైన హారతులు సమర్పించి స్థాన బహుమాన పూర్వకంగా కర్పూర నీరాజనంతో ఈ దీపావళి ఆస్థానం పూర్తయింది. భక్తులందరూ కూడా శ్రీవారి అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
Srinivasa Govinda, Shri Venkatesha Govinda, Bhaktavatsala Govinda, Bhagavata Priya Govinda, Nitya Nirmala Govinda, Neelamegha Shyama Govinda, Purana Purusha Govinda, Pundarikaksha Govinda, Govinda Hari Govinda, Gokula Nandana Govinda, Govinda Hari Govinda, Gokula Nandana Govinda, Nanda Nandana Govinda, Navanita Chora Govinda, Pashupalaka Shri Govinda, Papa Vimochana Govinda, Dushta Samhara Govinda, Durita Nivarana Govinda, Shishta Paripalaka Govinda, Kashta Nivarana Govinda, Govinda Hari Govinda, Gokula Nandana Govinda, Govinda Hari Govinda, Gokula Nandana Govinda. Vajramakutadhara Govinda, Varahamurthy Govinda, Gopi Janalola Govinda, Govardhanodhara Govinda, Dasharatha Nandana Govinda, Dashamukhamardhana Govinda, Pakshivahana Govinda, Pandava ప్రియనే.
రాష్ట్రం నుండి ఇవాళ హాతిరామ్ బావాజీ ఒక సమస్య పైన రావడం జరిగింది. అంతకంటే ముందు విశ్వ ఖ్యాతిగాంచినటువంటి వెంకటేశ్వర స్వామిని బలరాం నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా ఈటల రాజేందర్ గారు, మీకు తెలిసినటువంటి ఇక్కడ ఉన్న ఇక్కడ మా ఈఎన్సి మోహన్ నాయక్ ఈఎన్సి గారు, చాలామంది ప్రముఖులు, దాంతోపాటు జగన్నాథరావు గారు, గతంలో ఉండేటువంటి మహారాష్ట్ర, తెలంగాణ నుంచి అందరూ వచ్చాము.
మోహన్ నాయక్, జగన్ జగన్నాథరావు గారు, జగన్నాథరావు గారు.
ఇవాళ దేవుని ఆశీస్సులు తీసుకున్నాం. ఏ వెంకటేశ్వర స్వామిని అయితే ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి హాతీరాం బాబా వ్యవస్థ మీద, మఠం మీద కొంత సమస్యలు జరుగుతున్న విషయం మీకు తెలుసు. గతంలో వచ్చినప్పుడు కూడా మాట్లాడడం. మాది ఒకటే కోరిక, ఈ దేశంలో ఒకే వేష భాష ఉన్నటువంటి పన్నెండు కోట్ల బంజారాలు మేమే ఆరాధిస్తాం, మా దేవుడుగానే మాకు ఆ హక్కు ఉంది. అది ప్రధానమంత్రి గారు రవిశంకర్ అయ్యర్ గారు దాన్ని ప్రకటించారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ మఠాన్ని ఒక ట్రస్ట్ బోర్డు వేయమన్నారు, అది ఇప్పటి వరకు కాలేదు. కనుక ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో దిగువ తిరుపతిలో ఉన్నటువంటి మఠాన్ని కూల్చేయాలని చూస్తున్నారు, చేశారు. దాని మీదనే వీళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు ఒక్కొక్క నిమిషం మాట్లాడతారని మిమ్మల్ని కోరుతాము.
ఈనాడు తిరుపతి తిరుమలల దర్శనానికి విచ్చేసిన పెద్దలు ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా మాజీ కేంద్ర మంత్రి వర్యులు మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు, మాజీ మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు సీతారాం నాయక్ గారు, రిటైర్డ్ ఐజీ పెద్దలు జగన్నాథరావు గారు, అదేవిధంగా మా బంజారా సోదరులందరూ ఈరోజు తిరుపతి మరి సమిష్టిగా సమూహంగా రావడం జరిగింది. ముఖ్యంగా మరి గిరిజన ఆరాధ్య దైవం మరి వెంకటేశ్వర స్వామి గారి భక్తుడు హాతీరాం బావాజీ మరి మఠాన్ని ఆధునీకరించి, అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో మరి వారికి ఇచ్చిన ప్రాధాన్యత, అదేవిధంగా హాతీరాం మఠానికి ఒక చైర్మన్ ప్రతి మరి ప్రభుత్వంలో మరి చైర్మన్, అదేవిధంగా ట్రస్ట్, దానికి ఒక ప్రత్యేక పరిపాలన విధానం ఉండేది. దాన్ని కొనసాగించే విధంగా మరి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకురావడం, భవిష్యత్తులో భావితరాలకు మరి హాతీరాం బాబా గారి వెంకటేశ్వర స్వామి గారికి చేసిన సేవలు, పూజలు, ఆ విధానాన్ని వచ్చే తరానికి అందించాలనే సంకల్పంతో ఈరోజు సమిష్టిగా అందరూ ఉమ్మడి రాష్ట్ర గిరిజన బంజారా లంబాడ సుగాలి సోదరులందరూ రావడం జరిగింది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని మరి స్వీకరించి మా మన్ మా మన్ననని వారు తప్పకుండా నెరవేరుస్తారని చెప్పేసి భావిస్తా ఉన్నాం. Thank you.
అలా గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ రామచంద్ర డాక్టర్ రామచంద్ర గారు, అదేవిధంగా మన సీతారాం నాయక్ ఎక్స్ఎంపీ మహబూబాబాద్, అదేవిధంగా మా జగన్నాథరావు గారు, మా మోహన్ నాయక్ గారు, ఎంతోమంది అన్ని రాష్ట్రాల నుంచి, మహారాష్ట్రే కాకుండా తెలంగాణ కాకుండా ఆంధ్రే కాకుండా అన్ని రాష్ట్రాలు, కర్ణాటక, అన్ని తమిళనాడు, అన్ని రాష్ట్రాల నుంచి బంజారా సోదరుల పాపులేషన్ పన్నెండు కోట్ల ఉన్నప్పటికీ ఒకటే భాష. యూరోప్లో చూసినా ఒకటే భాష, పాకిస్తాన్లో చూసినా ఒకటే భాష, ఒక భాష తీరున్న మేము బంజారా సోదరులు. ఆ రోజుల్లో స్వామివారి గుడి ఎప్పుడు కట్టించారో అదే అదే సమయంలో అదే కొన్ని వందల వేల సంవత్సరాల ముందు కూడా హాతీరాం బావాజీ గారికి మఠాన్ని కట్టారు. కింద పైన వారి పేరు మీద ఎన్నో భూములు ఉన్నాయి. అన్నీ కూడా
ఆస్తులన్నీ పరిరక్షించాలి.
ఆస్తులన్నీ కూడా ఎక్కడికక్కడిగా మాయమై ఇక ఉన్న ఆస్తులన్నా పరిరక్షించుకోవాలి మేము. అదేవిధంగా మఠాన్ని కూడా చీకటిలో పాలు చేస్తున్నారు. కాబట్టి గౌరవనీయుల చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి, ఇక్కడ మా బంజారా సోదరులకు ఆంధ్రలో ఉన్న ఎవరికన్నా ఒకటి ఒక బోర్డు మెంబర్ ఇవ్వండి. అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానికంగా కూడా ట్రస్ట్కు ఒక చైర్మన్ ఇవ్వండి. ఆ రోజులో లచ్చిరామ్ నాయక్ గారు, ఆ రోజులో జగన్ నాయక్ గారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మా జగన్ జగన్ జగన్నాథరావు గారు ఐజీ గారికి వివరంగా తెలుసు. ఆ రోజు కూడా కిషన్ నాయక్, కిషన్ సింగ్ గారు ఎక్స్ఎమ్మెల్యే, ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే, ఆ రోజుల్లో కూడా ఎమ్మెల్యేగా ఉండేవారు. వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో వాళ్ళు ఓల్డేజ్లో పాపం ఇంటికాడ రెస్ట్ చేస్తున్నారు. కాబట్టి మేము గౌరవనీయుల చంద్రబాబు నాయుడుకు కోరేది ఒకటే, మా బంజారా సోదరుల మీద మీకు హాతీరాం బావాజీ ఒక భక్తుడిగా మేమందరము మీకు కోరుతున్నాం ఒకటే, మా ట్రస్ట్ ట్రస్ట్ బోర్డు మెంబర్ ఒకటి ఇవ్వాలి, దానితో పాటు చైర్మన్ కూడా ఇవ్వాలి. ఇది మేము పన్నెండు కోట్ల అన్ని అన్ని రాష్ట్రాల్లో ఉన్న బంజారా సోదరుల కోరిక. మీరు ట్రస్ట్ బోర్డు ఇచ్చినా మీరు కా అవసరమైతే మీరు ఆంధ్ర వాళ్ళకే ఇవ్వండి, నేను కాదని అంటలేను, బంజారా సోదరులకు ఇవ్వండి. ఎక్కడైనా ట్రస్ట్ బోర్డు చైర్మన్, అదేవిధంగా బోర్డు మెంబర్ కూడా తెలంగాణ నుంచి ఒకటి, ఆంధ్ర నుంచి ఒకటి కూడా ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం.
టీటీ టీటీడీ.
ఎందుకంటే టీటీడీ దేవస్థానానికి ఒక బోర్డు మెంబర్గా అయితే మా రక్షణ కూడా జరుగుతుంది హాతీరాం బావాజీ మఠానికి కానీ అక్కడ ఉన్నా కానీ. కాబట్టి తప్పకుండా మీరు చంద్రబాబు నాయుడుకు మేము కోరేది ఒకటే, అదేవిధంగా వాళ్ళతోని పొత్తుగా ఉన్న బీజేపీ పార్టీలో ఉన్న